ఇంటర్మీడియట్లో కాలేజ్ అయితే చాలా బాగుండింది. న్యూ క్యాంపస్ అనమాట. ఫస్ట్ బ్యాచ్ మాదే. న్యూ క్యాంపస్ అవ్వటం వల్ల మొత్తం అంతా కూడా చాలా క్లీన్గా నీట్గా ఉండేది. ఇక మెస్ విషయానికి వస్తే అసలు నేను ఎప్పుడూ తినని వెరైటీస్, అట్లీస్ట్ చూడని వెరైటీస్ కూడా అక్కడే నాకు పరిచయం అయ్యాయి. నాకు చాలా ఇష్టమైన పొంగల్ని కూడా నేను ఫస్ట్ టైం అక్కడే తిన్నాను. అంటే నేను అక్కడ తిన్న తర్వాతే అది నా ఫేవరెట్ రెసిపీ అయిపోయింది అనుకోండి. ఇక ఫ్రెండ్స్ విషయానికి వస్తే నేనంటే పల్లెటూరు నుండి వెళ్ళాను. నేను నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వెరీ హై క్లాస్ స్టూడెంట్స్. వాళ్ళ డ్రెస్సింగ్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ చూసి నాకు అసలు మతిపోయింది. వీళ్ళతో పాటు నేను సర్వైవ్ అవ్వడం చాలా కష్టము అనుకున్నాను. నేనైతే కొత్త వాళ్ళతో అంత ఈజీగా కలిసిపోలేను. ఇలాంటి వేరియేషన్స్ ఉంటే ఇంకా కలిసిపోవడం అన్నది చాలా కష్టము. ఇంకా నాకు స్టార్టింగ్లో ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ అనమాట. అది సరే కానీ అసలు స్టడీస్ విషయం ఏమైంది అనుకుంటున్నారా? చెప్తానండి. అసలు ఆ బుక్స్ చూస్తేనే భయమేసేది. ఐఐటి సిలబస్ అనమాట. ఒక్కొక్క బుక్ ఇంతలా ఉండేది. బుక్ తెరవాలంటేనే భయమేస్తూ ఉండేది.